Rythu Bharosa ఇస్తారా ఇయ్యరా? ఆశగా అన్నదాతల ఎదురుచూపులు. రుణమాఫీ అయ్యాకే భరోసా అన్న ముఖ్యమంత్రి తుమ్మల. వానాకాలం పూర్తయినా సడి సప్పుడు లేని సర్కార్ విధి విధానాల పేరుతో నెలలుగా కాలయాపన. తాజాగా రుణమాఫీకి లింకు పెట్టిన తుమ్మల. ప్రతిసారి సంక్రాంతికి అటు ఇటుగా యాసంగి సాయం. కోతలు స్టార్ట్ అయినా ఇప్పటికీ రాని వానాకాలం rythu bharosa. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి రాష్ట్ర రైతాంగము పెట్టుబడి సాయం లేకుండా చేస్తామని చేస్తున్నారని మండిపాటు. రుణమాఫీ అయ్యాకే rythu bharosa అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతోంది రాష్ట్ర ప్రభుత్వం. నిన్నటి మొన్నటి వరకు ఇదిగో అదిగో అంటూ వస్తున్న ప్రభుత్వ పెద్దలు ఇప్పట్లో లేదని తేల్చేశారు. ఇన్నాళ్ళు rythu bharosa విధి విధానాల కోసం వేచి చూసిన రైతన్నలు వానాకాలం పంట కూడా ముగిసిపోవడంతో ఆశలు వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. తాజాగా తుమ్మల మంత్రి తుమ్మల వ్యాఖ్యలతో rythu bharosa పైన పూర్తిగా స్పష్టత వచ్చేసింది. రుణమాఫీకి రైతు భరోసాకు ముడిపెట్టడంతో మరింత క్లారిటీ వచ్చిందని రైతన్నలు అంటున్నారు. ఇక అయిపోయింది రైతు rythu bharosa పని అయిపోయింది. rythu bharosa లేదు ఈసారికి, ఇంకా rythu bharosa కథమే అయిపోయింది. ఆల్రెడీ కోతలు స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పటిదాకా భరోసా లేదు, బంధు లేదు, ఏది లేదు. ఇంకా కేసీఆర్ ఇచ్చిన పదివేలను ఇస్తాడేమంటే అది కూడా లేదు. ఆ ఎకరానికి ఐదు వేలు లెక్కన ఇచ్చేది, ఆ ఐదు వేలు లేవు, ఈయన ఇస్తున్నటువంటి పదిహేను వేలు లేవు, ఏవీ లేవు. ఇప్పుడు రైతులు అరిగోస పడతా ఉన్నారు. ఏం చెప్పిండు తుమ్మల నిన్న గాంధీ భవన్ దగ్గర? రుణమాఫీ అయిపోయినాకనే rythu bharosa ఇస్తారంట. రుణమాఫీ ఎప్పుడు అయిపోతుంది? ముప్పై ఒక్క వేల కోట్లు చేస్తా అని చెప్పి మీరు పద్దెనిమిది వేల కోట్లు చేసి మా అమ్మ అనిపించేసిర్రు. ఇంకా దానికి పదమూడు వేల కోట్లు కావాలి, పదమూడు వేల కోట్లు కావాలి. ఒకవైపు ఏమో రాష్ట్ర ఆదాయం మొత్తం పడిపోతా ఉంది నీ హైడ్రా తోటి, నీ మూసీతోటి, నీ అనాలోచిత నిర్ణయాలతోటి రాష్ట్ర ఆదాయం మొత్తం పడిపోతా ఉంది. సెప్టెంబర్ నెల మూడు వందల యాభై కోట్ల రూపాయల ఆమ్దాని పడిపోయింది కేవలం రిజిస్ట్రేషన్ల మీదనే. ఏది హైదరాబాద్ సర్కిల్ ప్రాంతంలోని మూడు వందల యాభై కోట్ల రూపాయల ఆమ్దాని పడిపోయింది ఒక్క నెలలోనే. పోయిన సెప్టెంబర్కి ఈ సెప్టెంబర్కి పోల్చుకుంటే ఒక్క నెలలోనే మూడు వందల యాభై కోట్ల రూపాయల ఆమ్దాని పడిపోయింది. ఇట్లా అన్ని రంగాలలో ఆదాయం తగ్గుకుంటూ పోతా ఉన్నది. ఉన్న కంపెనీలు పోతా ఉన్నాయి, చెన్నైకి బెంగళూరుకి తరలిపోతా ఉన్నాయి. నువ్వేమో హైడ్రా తెచ్చి, ఈ డ్రా తెచ్చి, ఆ డ్రా తెచ్చి నీ డ్రామాలతోటి రాష్ట్రాన్ని మొత్తం అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటు రాష్ట్రం ఆగమైతా ఉంది, ఇటు అన్నదాతలు ఆగమైతా ఉన్నారు. పదమూడు వేల కోట్లు పెట్టి వాళ్ళకు రుణమాఫీ ఏ చేసేది ఎప్పుడు నువ్వు, వీళ్ళకు rythu bharosa ఇచ్చేది ఎప్పుడు? అప్పుడే వానాకాలం సీజన్ అయిపోయింది, అప్పుడే వరి కోతలు స్టార్ట్ అయినాయి. ఏ సం నాకు తెలిసి రైతు భరో rythu bandhu ఇవ్వటిక రెండు వేల పద్దెనిమిది నుంచి, అంటే దాదాపు ఆరు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల నుంచి rythu bandhu పైసలు లేకుండా జరుగుతున్నటువంటి మొట్టమొదటి పండుగ దసరా పండుగ. rythu bandhu పైసలు లేకుండా జరుగుతున్నటువంటి పండుగ ఇది. ఇంకా ఇంక ఇంకేం చేస్తారు ఇక మీరు? మీతో ఏమవుతుంది ఇక చెప్పుర్రి. ఎన్ని ముచ్చట్లు చెప్పిర్రు, ఎన్ని కబుర్లు చెప్పిర్రు, అబ్బాబ్బాబ్బాబ్బా దేశంలో లేని ముచ్చట్లని చెప్పిర్రు. రైతు భరోసాకేమో పైసలు ఈయనకి చేత కాదు.